హలో దోస్తులు, welcome back to our channel పల్లెటూరు ముచ్చట్లు. అందరు ఎట్లున్నారు దోస్తులు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాము. ఇవాళ పొద్దున్న నుంచి ఫుల్ వర్షం పడుతుంది, అసలు ఫుల్ చలి పెడుతుంది దోస్తులు. మీ సైడ్ కూడా వర్షం పడుతుందా? పడితే కామెంట్ బాక్స్లో చెప్పుర్రి.
దోస్తులు, మరి ఈ రోజు మన వీడియో ఏంటో తెలుసా? ఇంటికి ఆడబిడ్డ వస్తే part 24.
దోస్తులు, కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయొచ్చు కదా. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు. మీరు లైక్ చేస్తేనే కదా మాకు ఇంకా ఉత్సాహం వస్తుంది వీడియోస్ చేయాలి అని.
దోస్తులు, మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోర్రి, పక్కనున్న గంట సింబల్ని నొక్కుర్రి, అప్పుడే మన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
మరి దోస్తులు, ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి, లేట్ ఎందుకు?
ఆ, మొక్కజొన్న పొత్తులమ్మా, మొక్కజొన్న పొత్తులు, రావాలి రావాలి రాలే.
అబ్బా, ఇంటి ముందుకు మొక్కజొన్న కంకులోడు వచ్చినట్టున్నాడు కదా. మా అమ్మను పిలిచి కొని గారెలు చేయమందాం, తినబుద్ధి అవుతుంది. మమ్మీ, ఒకసారి ఇట్రా మమ్మీ.
ఏంది బిడ్డ పిలిచినావు?
అబ్బా మమ్మీ, అగో మొక్కజొన్న కంకులు వచ్చినాయి, తీసుకోవే. మొక్కజొన్న గారెలు చేస్తే మస్తు ఉంటుంది, తినాలనిపిస్తుంది. చేసి పెట్టే తీసుకొని.
మొక్కజొన్న కంకులు తీసుకుంటా కానీ నేనైతే చేసి పెట్టా. నాకు ఇంట్లో పనే సరిపోతుంది, గ్యారెలు కూడా చేసి పెడతాను. నాకు అవి చేసి రావు పాడువాడి. నువ్వు చేస్తా అంటే చెప్పు, తీసుకుంటా.
అసలు నీకేం చేత కదా, ఏది చెప్పినా కూడా రాదు రాదంటాను. నీకంటే వదినే నయ్యం, ఏది చెప్తే అది చేసి పెడుతుంది. నీ లెక్క చెయ్య చెయ్య అని ఎప్పుడన్నా అన్నదా? ఎందుకు మమ్మీ మరి ఓవర్ చేస్తాను?
ఇప్పుడు నేను ఆయన కంకులు తీసుకోనని చెప్పినా, తీసుకుంటా కానీ చేయిస్తావా అని అడిగినా. ఆయన డాక్టర్ అదో పని ఇదో పని చేయమన్నాడు కదా, మొత్తం గిట్ల అభిమానం తయారవుతాను ఎందుకే? ఇట్నే ఉంటే ఆపరేషన్ కోపించుకోవాల్సి వస్తుంది, మరి నీ ఇష్టం ఇక. ఓ జరంత పని ఆశ్రయం లేనే లేదు. ఇంకా మా అప్పుడు కడుపుతోటి మేము పనులు చేసుకోలే కావచ్చు. మిమ్మల్ని ఉత్తేనే సాధన, మాకు ఎవరన్నా పని మనుషులు ఉన్నారా? మేము పని చేసుకోలేం, మేము అనలేదా ఇక?
నువ్వు అంటుంటే పడుకుంటా ఉంటా అనుకుంటావా? ఎందుకు ఇట్లా మాట్లాడతాను? నీకు చేయ శాత కాకపోతే చేయకు, పోయి నేను మా ఇంటికాడ ఉంటా.
పో, ఊకే పోతా పోతా అని బెదిరిస్తాను. ఏదో బిడ్డవు కదా, అరే కడుపుతోటున్నా అని కొంచెం మీదేసుకొని వస్తే బాగా ఎక్కువ చేస్తాను ఏంది శ్వేత? అరే మరి నేరే అభిమానం చేస్తాను, మొక్కజొన్న కంకులు గ్యారెలు కూడా చేసుకోరాదా? నేమన్నా చెయ్యవద్దు, నేను కొనాని ఇట్లా అన్నానా?
నీతోటి వచ్చిన డొల్లే ఇది. పే.
అగో వీళ్ళకి మళ్ళీ ఏమైంది? మళ్ళీ లొల్లి పెట్టుకుంటారు. రోజయ్య, మళ్ళీ ఏమైంది? మళ్ళీ ఎందుకు బిడ్డతో లొల్లి పెట్టుకుంటాను?
అగో చూడు డాడీ, నేనే మొక్కజొన్న కంకులు ఒలుసుకొని నేనే గారెలు చేసుకోవాలంట. నాకు తినబుద్ధి అయితే చెయ్య అంటే నేను కొనిస్తా కానీ చెయ్య అంటుంది. అంతగానం ఏం పని చేస్తాంది? ఏ చేత కాదంటుంది.
అగో ఇట్లంతా పని నేనే చేస్తానా? ఇది గింతనా నాశ అవుతుందా? నేను కడుపుతోటున్నా అంటుంది. డాక్టర్ పని చేయమని చెప్పినా, నేను ఏమైనా దాంతో బరువులు మోపిస్తానా, మొద్దులు మోపిస్తానా?
మరి మా అమ్మ అయ్యో ఒక్కతే కష్టపడుతుంది, ఇంతంత ఆశ్రయదం అని లేనే లేదు దానికి.
సరిపోయింది, మంచిగా ఉన్నారు ఇద్దరికిద్దరు. అది కాదురా శ్వేత, కొంచెం ఆసర కాకపోయినా పని. ఈ అమ్మ ఇంట్లో పని అంత ఒకతే చేసేసరికి కోప్పడుతుంది. నీ కడుపు నువ్వు తినడానికైనా చేసుకుంటే ఏమైతుందిరా తల్లి?
ఆ, నేను మా ఇంటికి పోతా, నేను చేసుకున్నాడు ఎందుకు? ఆడికి పోతే నాకు పని మనుషులు లేరు, ఆడ చేసి పెడతారు మా అత్తారింటికాడ.
కోడలు ఓడేమో కానీ వీళ్ళు పనిచేసుడుకు కొట్టుకొని సత్తాలు కాదు ఇద్దరు. చక్కగా కొడుకుతో చెప్పి కోడలు నన్న రమ్మని చెప్పాలి. ఇవాళ వదిన వస్తుందంట తీరా, ఇక వదిన వచ్చిందంటే నీకు ఏది కావాలంటే అది చేసి పెడుతుంది. ఈ అమ్మతో గొడవ ఎందుకు, తీవుకో.
ఫస్ట్ దాన్ని రమ్మని చెప్పు, పోయాడ మంచిగా అన్నది.
ఆ, రమ్మంటా, ఫోన్ చేసి రమ్మని చెప్తా. నేను ఫోన్ చేయగానే కొడుకు ఫోన్ చేసి చెప్తా, రమ్మని రా అని, తీసుకుని రమ్మని చెప్తా.
చూసిర్రా, అదేమన్నా అంటే ఊకే నేను పోతా మా ఇంటికని బెదిరిస్తుంది. మరి మా అమ్మ నా కోసమే కదా ఇంత పని చేస్తుంది అనుకోవచ్చా అని ఉన్నదా దానికి? అబ్బో బిడ్డ బిడ్డ నేను కేసుకొస్తే బాగానే ముందు చూపిస్తాందిగా.
దానికి గౌరవం ఇచ్చింది నువ్వే, దాన్ని అట్లా చేసింది నువ్వే. ఇప్పుడు అన్నీ ఎందుకు అనుకోవడం చెప్పు. సరే, నేను కొడుక్కి ఫోన్ చేసి రమ్మంటావు. హలో అనిలు, ఏడున్నావురా? అయిపోయింది ఆఫీసు, వస్తానా ఇంటికి? ఆ, బస్ స్టాప్లో ఉన్నావా? అదే ఏం లేదు, ఇక అమ్మకు ఒక్కదానికే ఇబ్బంది అవుతుందంటే పని అటు ఇటు, ఇక శ్వేత కడుపుతోటి ఉన్నది. అదే మరి కోడల్ని తీసుకొని రమ్మంటాంది, ఇబ్బంది అవుతుంది నాకు, నాతో అయితే లేదు అంటుంది. మరి పొయ్యి తీసుకొని అన్న అత్తవారా? నువ్వన్నది కూడా కరెక్టే కానీ అవ్వ బిడ్డలు ఇద్దరు తన్నుకుంటారు గుద్దుకుంటారురా. వీళ్ళ పని మునిగిపోను, చేసే షాటడంత పనికి ఓ ఒకటే గుద్దుకున్నాడు. అవ్వ కూతుర్లు ఇద్దరు ఇప్పటిదాకా గొడవ పడ్డారు, పొద్దున దమ్ము గొడవ పడ్డారు. కోడలు అత్తనన్నా జర నయమవుతుంది కదా, ఇక తీసుకొని రమ్మని ఫోన్ చేసిన. ఆ, తీసుకొని రారా కొడుక.
ఏమన్నాడు? తీసుకొని వస్తా అని చెప్పిండా?
ఆ, తీసుకొని వస్తా అన్నాడే. సరే, కొద్దిసేపు అనుకుంటా. సాయంత్రము పట్నం కాడికి పోవాలి, పొలంకి మందులు పట్టుకొని రావాలి.
బయటకు వస్తే మా అమ్మ ఎంత మంచిగా చూసుకుంటుంది. అక్కడైతే 24 గంటలు వాళ్ళు ఏది చెప్తే అది చేసుకుంటూ ఉండాల్సి వస్తుంది. ఇక్కడికి వస్తే మంచిగా కడుపు నిండా తింటా, మంచిగా నిద్రపోతా కంటి నిండా. మా అమ్మ ఎంత మంచిగా చూసుకుంటుందో. ఎవరికైనా పెళ్ళి అయితే అంతే కదా. అవో ఇప్పుడు ఫోన్ వస్తుంది ఎవరు? అరే, మా ఆయన ఫోన్ చేస్తాడు. చెప్పండి, ఏంటి ఇప్పుడు ఫోన్ చేసిర్రు? ఆఫీస్ అయిపోయిందా? వెళ్ళారా ఇంటికి?
హా, ఇప్పుడే అయిపోయింది సరిత. ఇంటికి వెళ్దామని బస్ స్టాప్కి వచ్చిన. ఇప్పుడే నాన్న ఫోన్ చేసిండు. ఒకటే లొల్లి పెట్టుకుంటున్నారంట మా అమ్మున్న చెల్లె పని గురించి. అయితే బాబు ఫోన్ చేసి ఇక సరితని తీసుకొని రారా, వీళ్ళు ఒకటే కొట్లాట పెట్టుకుంటారు, ఒకరికి కాకపోతే ఒకరికి లొల్లి అవుతుంది, శాతం అవుతలేదు కావచ్చు వాళ్ళకి అని చెప్తాడు.
అవగా పనికి కూడా లొల్లి పెట్టుకుంటారా అండి వాళ్ళు?
అంతగానో ఎందుకు లొల్లి పెట్టుకుంటారు?
పొద్దున్న హాస్పిటల్ పోయేటప్పుడు అంటే డాక్టరు మంచిగానే పని చేయొచ్చు, అటు ఇటు రెస్ట్ ఏం అవసరం లేదు, రెస్ట్ తీసుకుంటే మళ్ళీ ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, అటు ఇటు పని చేయాలని చెప్పిర్రంట. ఇక అది పట్టుకొని మా అమ్మకి ఏమన్నా ఒళ్ళు వంగుతుందా, ఇంతంత పని చేస్తే చాలా అబ్బాయి అంటది. అదో పని ఇదో పని ఆసరు కావే అంటే ఇక మా చెల్లెనేమో ఒకటే ఒర్రుడు ఒరుతుందంట. ఏమన్నా అంటే నేను ఇంటికి పోతా అంటుందంట.
అగో అవునా, సరే తీయండి మరి, నేను వస్తా.
నేనే ఇంటికి వస్తున్నా అని చెప్దామని ఫోన్ చేసిన. ఇక నేను అటు వచ్చి రేపు పొద్దుగాల ఇంటికి పోదాంతి.
వస్తారా అండి? సరే అండి, మరి వెయిట్ చేస్తాం, రండి.
అదే ఇప్పుడు 6 గంటల బస్సు ఉన్నది కదా, బస్సు ఎక్కేస్తా, ఇంకొక అర్ధ గంట అయితే వస్తుంది బస్సు.
సరే అండి, ఉంటాను. అవ్వ వీళ్ళకు నేను లేకపోతే సుక్కలు కనిపిస్తానట్టున్నాయి. అవ్వ బిడ్డలు అసలు మొత్తము పావురంగా ఉంటారు కదా, ఇప్పుడేమో లొల్లి పెట్టుకుంటారంట ఒకరికొకరు. దవడ దిబ్బడ గుద్దుకున్నా కూడా అయిపో మంచిగా ఉండు. ఓ అమ్మ, ఒకసారి ట్రావే, నీకు నవ్వుకునే విషయం చెప్తా ఒకటి. అగో ఏమైంది బిడ్డ అంతగా నన్ను నవ్వుతాను? మా అత్తను మా ఆడబిడ్డ ఒక్కటే కొట్టుకున్నాడు కొట్టుకుంటారంట, తిట్టుకుంటారంటనే. ఏ ఒక్క బిడ్డ వాళ్ళెందుకు కొట్లాడుకుంటారు? అవ్వంటే బిడ్డకు ప్రేమ, బిడ్డ అంటే అవ్వకు ప్రేమ. అసలే మీ అత్త కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటుంది. మీ ఆయన కంటే ఎక్కువ మీ ఆడబిడ్డ అంటేనే ఎక్కువ ఇష్టం కదా ఆమెకు. నిజంగానేనంటనే అమ్మ, ఘోరంగా తిట్టుకుంటారంట ఒకరికొకరు. మా ఆడబిడ్డ పొద్దుగాల నేను ఫోన్ చేస్తే మా అత్త ఏమని చెప్పింది, రెస్ట్ తీసుకోవాలని చెప్పిండు డాక్టరు అని చెప్పింది. రెస్ట్ తీసుకోవద్దంట, ఏ మంచిగానే ఉన్నది, రెస్ట్ తీసుకుంటే ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, మంచిగా అటు ఇటు పని చేసుకుంటూ ఉండాలని చెప్పిర్రంట. మరి గట్టెందుకు చెప్పింది మీ అత్త రెస్ట్ తీసుకోవాలన్నారని? ఏమున్నది, నేను అత్తే నాతోటి మంచిగా షాకిరి చేయించుకోవాలని. మరి వాళ్ళిద్దరు ఎందుకు కొట్లాడుకుంటారంట? ఏమో ఇక మా అత్తకు ఒకదానికే పని వంగుతుందా, అదొకటి ఇదొకటి ఆసరగమ్మన్నదంట బిడ్డను. ఇక బిడ్డ నా ఇంటి నేను పోతా, నేనేం చేసేటిది అని మాట్లాడుతుందంట. ఓ బిడ్డ మంచిగా ఉన్నారు కదనే వీళ్ళు అవ్వ బిడ్డలు, ఒక్క రెండు రోజులు పని చేసుకోవడానికి సత్తాలు కదనే వీళ్ళు. అవునే అమ్మ, ఆ బర్రెదానికి అస్సలు పని వంగదు, చేత కాదు. పోయి పోయి దాని బిడ్డని చేయమంటే అది దాని ఇంటికనే చేయదు, ఇక గీడ చేస్తుందా? ఇక మా మామయ్య ఫోన్ చేసి సరితనన్న తీసుకురారా, శ్వేత ఊకింటికి పోతా అంటుంది, అవ్వ బిడ్డలకు అస్సలు పడతలేదు, నువ్వు పని చేయంటే నువ్వు పని చేయని కొట్టుకుంటారు, తిట్టుకుంటారు. జర సరిత ఉంటానన్నా పని అటు ఇటు ఆసరైతుంది అని అన్నాడంటే ఇక వస్తాడంట నన్ను తీసుకోవడానికి. ఏంది బిడ్డ నువ్వు వస్తాను ఎందుకన్నా వాళ్ళని కొట్టుకొని పోయినావు అట్లనే? ఊకే అలా చుట్టూ చేసిన అవసరమా? గిదే అలసినది ఇక.
కొట్టుకుంటే కొట్టుకున్నవా, అయిపోతే పోయింది. నువ్వెందుకే బిడ్డ వాళ్ళకి ఆ ఊకే చేసుకుంటుండాలే? ఇక పోనీ తీయే అమ్మ, మా అత్త వంగలేందేనాయే. ఇక మా ఆడబిడ్డనేమో కడుపుతోటి ఉన్నది. ఇక అయితే కడుపుతోటి ఉన్నోళ్ళకు చెత్త మంచిదే కదా. వాళ్ళు గట్లా అనుకుంటారానే బిడ్డ? ఒకటే పని పని మనిషి లెక్క చూస్తారా నిన్ను? పొద్దుగాల లేచిన కాంచెలు పనుకునేదానిక ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది అని పని చేసే సరిపోతుంది నీకు. ఓ 2 రోజులు రెస్ట్ తీసుకుంటా అని తీసుకొస్తే మళ్ళీ అత్త అని చెప్పినావు ఎందుకే? అల్లుడికి ఫోన్ చేసి నేను పంపియా అని చెప్తా.
ఏ అయితేనే తీయే అమ్మ. ఏ అమ్మ, మామయ్య మరి మరి ఫోన్ చేసి రమ్మనమని చెప్పిండు. ఇక పోకపోతే మంచిగా ఉండదు.
మరి అల్లుడు వస్తానంటాను, చికెన్ ఇట్లా ఏమన్నా తెప్పియనా బిడ్డ?
ఏ ఎందుకు తీయే అమ్మ?
ఏ ఎట్లుంటుంది బిడ్డ, అల్లుడు వస్తానంటే సరే చికెన్ తెమ్మని చెప్తా మరి. ఇక ఇప్పుడు మటన్ అంటే ఈడ దొరుకుతుంది? పొద్దున్నైతే బాబాయ్ తెత్తుండే. అరే బంటి, ఏం చేస్తానురా?
ఏందే, మళ్ళీ ఏం గుర్తుకొచ్చే?
అవో, ఏం వచ్చిందా ఇప్పుడు నీకు?
ఊకే పిలుస్తాను మరి.
అవో, బావత్తాడంట, రేపు అక్కని తీసుకుపోతాడంట. ఇక బావత్తాడు కదా, చికెన్ తీసుకురా పో కొట్టుకు పోయి.
అగో, 2 రోజులు ఉంటుందన్నావు కదనే. ఏందే, అప్పుడే పోతా అంటావా ఇక?
ఆ, పోతారా ఇక. మా మామయ్య రమ్మంటానంట, ఆడ ఇబ్బంది అవుతుందని ఇక పోతా.
నీ అవ్వ, ఏ రోజే నువ్వు చక్కగా వచ్చి ఇంటికాడ ఉన్నది? ఇట్లా చుడితోటే అట్లా రమ్మంటారు వాళ్ళు. ఏ రోజన్నా ఉండనియా నువ్వు వదిలేసిర్రా?
మా చాలు కానీ తర్వాత మాట్లాడదు కానీ ఫస్ట్ పోయి అయితే చికెన్ పట్టుకురా పో, కూర వండాలా, బావత్తానంట. మళ్ళీ ఆయన లేట్ అవుతుంది ఆయన వచ్చినాక.
ఆ, సరే, మాదెత్త కానీ ఎంత తేవాలి?
ఒక కిలో అంత తేపో.
అవు, కిలేం చేసుకుంటావు? వెయ్యాలి, నువ్వు తిననే తినవు.
అవో, బావకు సరిపోద్దారా?
నీ అవ్వ, మంచిగా ఉన్నది ముచ్చట మొత్తం. బాగానే తింటానా నా కిలో కూర? గంతగానే తింటాడే బావా. సరే తీ, పోయి తెత్తా. హలో బావా, ఫోన్ ఎత్తలేవు, బాగా బిజీ అయినట్టున్నావు. ఏ ఇక ఆఫీస్లో పని అవుతుంది. ఇవాళ ఇంటికే వస్తానా, మంచిగా మాట్లాడుకుందాం తీయలేవు. ఆ, తెలుసు బావా, ఇంటికి వస్తాను అని ఇప్పుడే మా అమ్మ అక్క చెప్పిర్రు, అందుకనే ఫోన్ చేసిన. మరి అన్న బాటిల్లు తెమ్మంటావా ఎట్లా మరి, దావత్ చేసుకుందామా అడుగుదానని ఫోన్ చేసిన. ఆ, ఓ రెండు బాటిల్ అయితే తీసుకొని రా బామ్మర్ది, చాలు. మళ్ళా ఎక్కువ తాగిందంటే ఏం లే మీ అక్క. ఓ, ఇది ఎప్పటి నుంచి బాబు? మా అక్కకి ఎప్పటి నుంచి అది భయపడతాను నువ్వు? ఆ, భయపడరా తర్వాత ఇక తన మాట కాదనలేక తాగుడు మానేసిన. ఇప్పుడు చాలా రోజులు అవుతుంది తాగక కూడా. ఓ రెండు బాటిల్ అయితే పట్టుకొని రాపో. ఆ, సరే బావా, గట్నే. నువ్వైతే జల్దీ రా మరి. నువ్వు వచ్చే వరకు చికెన్ ఫ్రై చేసి పెట్టమంట, కొంచెం కొంచెం కూర వండమని చెప్తా. ఆ, వస్తానా ఇక, బస్సు ఇంకొక 10 నిమిషాలు అయితే వస్తుంది. వచ్చుడే ఇక, ఓ అర్ధ గంటలు ఇంటికాడ ఉంటా. ఆ, సరే బావ, మరి ఉంటాను ఇక.
ఓ దోస్తులు, వీడియో ఇంతటితో అయిపోయింది. వీడియో మీకు నచ్చిందా? మరి ఎందుకు లేటు, లైక్ చేసేయరు దోస్తులు మా కోసం.
దోస్తులు, మరి మన వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయర్రి. అట్లనే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయర్రి.
దోస్తులు, మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే జర్రా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంట సింబల్ని నొక్కుర్రి. అప్పుడే మన ఛానల్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
దోస్తులు, మరి ఇంటికి ఆడబిడ్డ వస్తే part 25తో అయితే రేపు కలుద్దాం. బాయ్ దోస్తులు. అట్లనే ఇంకా కొత్తగా ఏమన్నా యాడ్ చేయాలా, యాడ్ చేయాలంటే కామెంట్ బాక్స్లో చెప్పుర్రి. అక్క ఇలా చేయుర్రి, అలా చేయుర్రి అని ఖచ్చితంగా మీకోసం చేస్తాము.
మరి ఉంటాం దోస్తులు, ఇంకా సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి పల్లెటూరు ముచ్చట్లు. బాయ్ బాయ్ దోస్తులు.